లేదండి. బాబు ఇక్కడే ఉన్నాడు, వెనకాల
ఇప్పుడు నీకు ప్రభుత్వ పరంగా ఏమి ఇస్తున్నారు?
బీసీ కార్పొరేషన్ లోన్ పెట్టానండి మొన్న.
ఇప్పుడు పెట్టావా?
మొన్న పెట్టామండి.
మొన్న పెట్టావు.
అంతేనండి. అయితే సోటు మట్టి మా సెంటు భూమి ఉంది బాబు గారు, మీరు ఎట్టబడ్డా ఏదో కూడా లైన్ చేయాలి.
కాదు, నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు. ఏం చేస్తే మీ అబ్బాయి కూడా పెట్టా?
అబ్బాయిని పిలమంటారు.
మీ అబ్బాయిని కూడా రమ్మనండి. ఏ వీళ్ళ అబ్బాయిని రమ్మనండి. రా, ఇటు రండి ఇద్దరు. ఇప్పుడు మీరిద్దరు, నువ్వు కూడా ఈ పని చేస్తావా?
అవును సార్.
ఈ షాప్లోనైనా పక్కన ఎక్కడ పని చేస్తావా?
అవును. పక్కన వేరే షాప్.
వేరే షాపు అక్కడ పని చేస్తావా?
లేదు సార్, వేరే చాట్ పెట్టుకున్నాను.
లేదంటే నువ్వు పెట్టుకున్నావా?
అవును సార్, ఇంతవరకు ఇక్కడే చేసేవాడిని, వేరే చాట్ పెట్టుకున్నా. అంటే ఓల్డ్ నో జనరేషన్ వచ్చింది కదా సార్, అందుకని ఇది ఓల్డ్ అయిపోయిందని.
ఇప్పుడు నువ్వు న్యూ జనరేషన్లో చేయగలుగుతున్నావా?
చేయగలుగుతున్నాను.
అక్కడ ఎంతమంది వస్తారు నీకు?
రోజుకు 10 నెంబర్స్ నుంచి 15 నెంబర్స్ దాకా వస్తారు.
10-15 వస్తారు.
10, 15 వస్తారు.
మెషిన్స్ అని నీకు లేటెస్ట్ వచ్చాయా?
వచ్చేసి
నేర్చుకున్నావు బాగా లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ
నేర్చుకున్నా సార్. మా నిజవాడలో వర్క్ నేర్చుకున్నా సార్.
అక్కడ నేర్చుకున్నావు.
అక్కడ నేర్చుకుని వచ్చి
నీకెంత వస్తుంది పర్ డే?
600, 700.
500-600 వస్తుంది.
ఇదా ఖర్చులు 200, 250 అవుతుంది సార్ అట్లా.
ఖర్చులు ఎంత పోతుంది? ఒక 200-300 మిగులుతుంది. 200-300 అంటే 300 వేసుకున్నా 10,000 రూపాయలు వస్తుంది నెలకు, అంతేనా?
అంతే సార్. మళ్ళీ వారానికి ఒక రోజు మంగళవారం హాలిడే ఒకటి ఉంటుంది సార్, అది పోతుంది.
అది పోతుంది కదా,
మళ్ళీ శుక్రవారం ఒకటి పోతుంది సార్, శుక్రవారం ఒకటి చేయించుకోరు.
రారు, పెద్దగా రారు.